లేదు బాబు ఈ ప్రభుత్వం పర్యావడం జరుగుతున్నాయి మీకు కలిసి వస్తుంది ఐదు గారు క్యాంటీన్ ఓపెన్ అయింది ఇక ఎంత మంచి కావాల్సిందే ఉందండి ఏంటి ఈ రోజు చంద్రబాబు సూపర్ సిక్స్ వర్గాలతో రాష్ట్రంగా అప్పులు బాల్ చేస్తున్నా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నాయి చాలా గొప్పది ఆడి ఎదనాపు మాట్లాడుతున్నారు సార్ ఇప్పుడు మీ కలబీ కలబందు నేను తింటున్నాను కదా తప్ప అది ఇప్పుడు ఎందుక ఇ మీద ఇక్కడ తిన్నానండి ఇదే రోడ్డు మీద ఎవరైనా తీసుకొచ్చి పెడతా అంటే పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేపించేసి అప్పుడు మళ్ళా విష్ణు గారు ఎమ్మెల్యే అని ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటాం అండి తినలేదు కాబట్టి తినలేదు అంటాం నీకు చేతనైతే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకున్న వేల కోట్ల రూపాయలు ఉంటే నీ నిజంగా నువ్వు ప్రజలు గారు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అల్లు పెట్టి జగన్ పేరు మీద కానీ నా పేరు పెట్టి సామాన్య పేరు కానీ ప్రేమ ఉంటే ప్రేమ ఉంటే ఇప్పుడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెద్ద తింటాం రెడ్డి తింటాను ఇప్పుడు అలా కాకుండా అది కాబట్టి ఇది కాకుండా కాజీ కాదు రోజులు ఉన్నాయి సార్ ఇప్పుడు ఇది లేదు కదా నేను తింటున్నాం చాలా